హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో పాటు ఎంతో ఈజీగా టేస్టీగా ఉండేటువంటి రెసిపీ beetroot pachadi. అందరూ అబ్బా beetroot పచ్చడి అని అంటారు, కానీ నేను చెప్పినట్టు చేశారనుకోండి సూపర్గా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి తగినట్టు ఎనిమిది నుండి పది పచ్చిమిరపకాయలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, ఐదు వెల్లుల్లి రెబ్బలు, రెండించుల అల్లం వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ సమయంలో ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. చిన్నపిల్లలకి ఇలా పచ్చడి చేసి పెట్టారంటే వాళ్ళకి రైస్ చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా పది నిమిషాలకి beetroot దుంపలు అనేవి బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. నువ్వులు అనేవి ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే నువ్వులు అనేవి త్వరగా మాడిపోతాయి. ఇలా నువ్వులు వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పుని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని పోపు మాడకుండా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న beetroot పచ్చళ్ళలో వేయించుకున్న నువ్వుల పొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పోపుని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే beetroot నువ్వుల పచ్చడి రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.